వెనక గుంజాలంటే ఫటాఫట్ ఇవి ఇరిగిపోతూ ఉంటాయి. సో దీనిదైతే అట్లా ఉండదు అనమాట. వెనక గుంజు ముంగడు గుంజు ఏం కాదు. ఆ తర్వాత మీకు చూసుకున్నట్లయితే విత్తనం కూడా ఎంత బాగా పడుతుందో మీకు చూపిస్తారండి. ఇటు చూడండి, ఒక్కొక్క విత్తనం ఎంత బాగా పడుతుందో మీరు చూసుకోవచ్చు. ఒక్కొక్క విత్తనం, ఒక్కొక్క విత్తనం, ఒక్కొక్క విత్తనం, సో ఎంత బాగా పడుతుందో చూసుకోవచ్చు. నమస్తే. అయితే ప్రధానంగా మనం చూసుకోవచ్చు, ఈ మొక్కజొన్న వేసుకోవడానికి మనకు లేబర్ షార్టేజ్ అని చాలా ఎక్కువ మొత్తంలో వస్తూ ఉంటుంది అనమాట. సో లేబర్ షార్టేజ్ అనేది మనం ప్రధానంగా చూసుకున్నట్లయితే వ్యవసాయంలో చాలా ఎక్కువ మొత్తంలో అయితే ఉంటుంది. సో వ్యవసాయంలో మనము యాంత్రీకరణ అనేది చాలా అంటే చాలా అవసరం అనమాట. ముఖ్యంగా ప్రస్తుతం సీజన్ నడుస్తుంది ఏంటంటే మనకు మొక్కజొన్న విత్తనాలు వేసే సీజన్ అనమాట. సో మొక్కజొన్న విత్తనాలు వేయాలంటే ఒక ఎకరానికి వేయాలంటే చాలా ఎక్కువ మొత్తంలో మనకైతే లేబర్స్ అయితే అవసరమవుతుంది. కానీ మనకు ఈ ఏదైతే సీడర్ ఉన్నదో సీడర్ యొక్క ప్రాధాన్యత తెలుసుకుందాము. సో ఈ ఒక సీడర్ మీ దగ్గర ఉంటే ఒక్క రోజులో ఒకే మనిషి మనకు 2 ఎకరాల నుంచి 3 ఎకరాల వరకు అయితే విత్తనం అయితే వేసుకోవచ్చు. సో ఇంకోటి ఏంటంటే దీని యొక్క స్పెషల్ ఏంటంటే మనము ఖచ్చితమైన లోతు పడుతుంది, ఖచ్చితమైన ఎంత కావాలంటే అంత డిస్టెన్స్ అయితే పడుతుంది. ప్రధానంగా మనం మొక్కజొన్నలో 6 ఇంచులు, 7 ఇంచులు, 8 ఇంచులు అయితే ఒక్కొక్క మొక్కకు డిస్టెన్స్ అయితే వేసుకుంటూ ఉంటాము. సో ఇట్లా దీన్ని డిస్టెన్స్ అయితే మనమైతే మార్చుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా మీరు బయట దొరికే సీడర్స్ ఏంటంటే మనకు చాలా మన్నిక తక్కువైతే ఉంటాయి. మనకు ఇట్లా వెనక గుంజగానే చూడండి. సో ఇట్లా వెనక గుంజాలంటే ఫటాఫట్ ఇవి ఇరిగిపోతూ ఉంటాయి. సో దీనిదైతే అట్లా ఉండదు అనమాట. వెనక గుంజు ముంగడు గుంజు ఏం కాదు. ఆ తర్వాత మీకు చూసుకున్నట్లయితే విత్తనం కూడా ఎంత బాగా పడుతుందో మీకు చూపిస్తారండి. ఇటు చూసుకోవచ్చు. చూడండి, ఒక్కొక్క విత్తనం ఎంత బాగా పడుతుందో మీరు చూసుకోవచ్చు. ఒక్కొక్క విత్తనం, ఒక్కొక్క విత్తనం, ఒక్కొక్క విత్తనం, సో ఎంత బాగా పడుతుందో చూసుకోవచ్చు. దీంతో మనము పత్తి విత్తనాలు కూడా వేసుకోవచ్చు అనమాట. పత్తి విత్తనాలు కూడా మనము వేసుకోవచ్చు. అంటే ఒకేసారి మనం తీసుకుంటే మీకు కొన్ని మొక్కజొన్న సీడర్లలో ఏంటంటే మనకు పత్తి విత్తనాలు వేసుకోవడానికి అయితే ఉండదు, రెండు రెండు మూడు మూడు పడతా ఉంటాయి. సో ఈ సీడర్తో పత్తి విత్తనాలు కూడా ఒక్కొక్క విత్తనం అయితే పడతా ఉంటుంది. కాబట్టి సో మీరు ఒకసారి తీసుకుంటే మీరు పత్తి వేసుకోవచ్చు, మొక్కజొన్న, మినుము, పెసర ఇట్లా అనేక రకాలు అయితే వేసుకోవచ్చు. దీంట్లో 14 రకాల రోల్స్ వస్తాయి. అంటే 14 రకాల విత్తనాలు అయితే మీరైతే వేసుకోవచ్చు. కాబట్టి దీని ధర కేవలం అంటే కేవలం 6300 మాత్రమే. సో 6300కు మీకైతే పంపించడం అయితే జరుగుతుంది. కాబట్టి 6300కైతే రావడం జరుగుతుంది. చాలా మంచి స్టాండర్డ్ ఉంటుంది, మీకు క్వాలిటీ అనేది చాలా బాగుంటుంది. సో మంచి క్వాలిటీ ఉంటుంది. సో దీని ఏ పార్ట్స్ అయినా కూడా మన దగ్గర అయితే దొరుకుతాయి. ఏదైనా పార్ట్స్, ఇప్పుడు టీత్ పోవచ్చు, బేరింగ్ పోవచ్చు, స్ప్రింగ్ పోవచ్చు, ఏమైనా కూడా మన దగ్గర అయితే దొరుకుతుంది. కాబట్టి ఎలాంటి చింత పడాల్సిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే కొన్ని సీడర్లు ఏంటంటే ఈ బెడ్డలు తట్టి ఇవి ఇరిగిపోయే అవకాశం కూడా ఉంటుంది. సో మన ఈ సీడర్లో మాత్రం చాలా అంటే చాలా స్టాండర్డ్ ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఇరగడం కానీ ఏమైతే ఉండదు. ఖచ్చితంగా మీకైతే సో 100% రాసిస్తా, ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు, ఇరగది. చాలా అంటే చాలా స్టాండర్డ్ ఉంటుంది. కాబట్టి మీకైతే ఇందులో మీరు లోతు కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు 3 ఇంచుల వరకు అయితే ఉంటుంది. సో దీనిపైన ఇంకోటి వస్తుంది 2.5 1 ఇంచుది. సో అప్పుడు మనకైతే 2 ఇంచుల వరకు అయితే విత్తనం అయితే పడుతుంది. సో అట్లా లోతుని కూడా అడ్జస్ట్ చేసుకోవచ్చు. అంటే పంటను బట్టి ఇప్పుడు ముఖ్యంగా పత్తి పంట అనేది 1 ఇంచు నుంచి ఇంచున్నర పడాల్సి ఉంటుంది. 2 ఇంచుల కంటే పైన పడితే ఏంటంటే విత్తనం మొలవది. సో అలాంటి సందర్భంలో అలాంటి డిబ్బీలు వేసి పెట్టుకోవాల్సి అయితే ఉంటుంది. కాబట్టి అన్ని విధాలుగా ఈ సీడర్ని అయితే ఖచ్చితంగా బాగుంటుంది. ఇంకోటి ఏంటంటే మీకు సపోర్ట్ కూడా ఉంటుంది. మనం డిస్టెన్స్ ఎలా మార్చుకోవాలనేది కూడా మీరు వీడియో కాల్ చేస్తే మేము చూపిస్తాము. కాబట్టి కాంటాక్ట్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మీకు డిస్టెన్స్ ఎంత పెంచి మనీ పంపన్నా కూడా, అంటే మీకు పెంచి పంపంటే మేము సెట్టింగ్ చేసి పంపిస్తాము. ఇట్లా అన్ని విధాలుగా మేమైతే సపోర్ట్ ఉంటాం. కాబట్టి ఖచ్చితంగా మీకు కావాల్సిన వారు బుకింగ్ చేసుకోండి. మీకు ఎక్కడికైనా ఏపీ, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర ఎక్కడికైనా మేమైతే ట్రాన్స్పోర్ట్ మాధ్యమం ద్వారా పంపించడం అయితే జరుగుతుంది. కావాల్సిన వారు స్క్రీన్ పైన వస్తున్న నెంబర్కి కాల్ చేసి బుకింగ్ చేసుకోండి. సో ఇలాంటి అగ్రికల్చర్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.